అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లకు ఎట్టకేలకు ఒక మంచి సూపర్ గుడ్ న్యూసే రావడం జరిగినది. ఆ గుడ్ న్యూసే నిన్నటి రోజున మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అనంతపురం జిల్లాలో జరిగినటువంటి సూపర్ 6 సూపర్ హిట్ బహిరంగ సభలో ఈ ఆటో డ్రైవర్లందరికీ ఒక మంచి శుభవార్తని చెప్పడం జరిగినది. అదే వాహనమిత్రకు సంబంధించినటువంటి మొదటి విడత డబ్బులు దసరా రోజున 15,000 రూపాయలు వీరి ఖాతాల్లోకి జమ చేస్తామని కూడా ఆయన చెప్పడం జరిగినది. ఇప్పుడు వాటికి సంబంధించిన వివరాలే నేను మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. ఎందుకంటే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా ఈ ఆటో డ్రైవర్లకి ప్రతి సంవత్సరం 10,000 ఇవ్వడం జరిగినది. ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం వాహనమిత్రకు సంబంధించి 15,000 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ముందుగానే మీరు ఎటువంటి జిరాక్స్లు మీ దగ్గర పెట్టుకోవాలి అనేది కూడా నేను ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తేనే నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఖచ్చితంగా మన వీడియోని కూడా ఒక లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు వివరాలకి వెళ్తే దాదాపు గత 5 సంవత్సరాలలో 4 సంవత్సరాలు అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ ఆటో డ్రైవర్లందరికీ వాహనమిత్ర పథకం కింద సుమారు సంవత్సరానికి 10,000 రూపాయలు వారి ఖాతాల్లోకి జమ చేస్తూ వస్తున్న విషయం మనకి తెలిసినదే. ఇప్పుడు కూటమి ప్రభుత్వం 10,000 కాకోకుండా 15,000కి పెంచడం జరిగినది. ఇప్పుడు ఆ 15,000 రూపాయలు దసరా రోజున ఈ ఆటో డ్రైవర్ల ఖాతాల్లోకి జమ చేస్తామని నిన్నటి రోజున మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విషయం మనకి తెలిసినదే. కాబట్టి ఇప్పుడు మీకు ఈ పథకానికి అర్హులైనటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ ఆటో డ్రైవర్లు మీ దగ్గర ఉండాల్సినటువంటి డాక్యుమెంట్స్ వచ్చేసి ఖచ్చితంగా మీరు ప్రాపర్గా ఇంకా గవర్నమెంట్ నుంచి విధి విధానాలు ఏమీ రాలేదు, కానీ మీ దగ్గర ఉండాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటంటే ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క క్యాస్ట్, ఇన్కమ్, అలాగే మీ డ్రైవింగ్ లైసెన్స్, అలాగే మీ ఆటోకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ పత్రాలు ఖచ్చితంగా ఇవి ఉండాలి. మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీ డ్రైవింగ్ లైసెన్సు, మీ ఆటోకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ పత్రాలు ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ ఖచ్చితంగా మీరు ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే దాదాపు దసరా అన్నారు కాబట్టి తక్కువ సమయమే ఉంది కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ తీసుకునే అవకాశం కూడా తొందరలోనే ఉంది. దాదాపు ఒక వారం రోజుల్లో ఈ వాహనమిత్రకు సంబంధించి విధి విధానాలు విడుదల అవుతాయి. ఖచ్చితంగా ఈ పత్రాలు ఖచ్చితంగా అడగడం కూడా జరుగుతుంది. కాబట్టి మీకు నేను చెప్పినటువంటి ఇవన్నీ కూడా మీరు రెడీ చేసుకొని పెట్టుకోండి.
అలాగే ఒకే రేషన్ కార్డులో ఉన్నటువంటి తల్లి తండ్రి, అంటే కొడుకు మీద ఉన్నటువంటి డ్రైవింగ్ లైసెన్స్, అలాగే తండ్రి మీద ఉన్నటువంటి ఆటో, అంటే ఆటో రిజిస్ట్రేషన్ వచ్చేసి తండ్రి మీద ఉంటుంది. అలాంటి వారు ఎలిజిబుల్. అంటే గతంలో కూడా అలాగా చేయడం జరిగింది, ఎలిజిబుల్గా చేయడం జరిగింది. కొడుకు మీద డ్రైవింగ్ లైసెన్స్ ఉండి తండ్రి మీద వచ్చేసి ఆటోకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ ఉన్నట్లయితే వారిని ఎలిజిబుల్ చేయడం జరిగినది. అది కూడా ఒకే రేషన్ కార్డులోనే ఉండాలి. ఇప్పుడు ఆ గత ప్రభుత్వంలో ఇలాంటి కండిషన్స్ ఉండేవి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎటువంటి కండిషన్స్ తెస్తుంది అనేది కూడా మనము తొందరలో ఒక 5-6 రోజుల్లో జీవో విడుదల అవుతుంది కాబట్టి అప్పుడే తెలుసుకుందాం. ముందుగా ఎందుకంటే ఈ ఆటో డ్రైవర్లందరికీ గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే దసరా రోజున మీ ఖాతాల్లోకి 15,000 రూపాయలు నగదు అనేది జమ అవడం కూడా జరుగుతుంది కాబట్టి ఓకే, నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ కొట్టి మన వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మరవకండి. Thank you.